ఉంటావే.
అట్టాగ నువ్వంట ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
Hey guys, welcome back to OyeNaniOfficial. First of all videos చేయట్లేదు, ఎందుకనంటే కొద్దిగా హెల్త్ ఇష్యూ వల్ల కొంచెం డిలే చేసేసిన. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే కొంచెం వేరే ప్రాబ్లం వల్ల కూడా కొంచెం అన్ని వీడియోస్ ఆపేస్తున్నాను. ఆపేసలేను, చేస్తా, కంటిన్యూ చేస్తా, బట్ కొంచెం క్లియర్ అయినాక స్టార్ట్ చేస్తాను మళ్ళీ. ఇప్పుడు ఏంటంటే కొంచెం క్లారిటీ కోసం అని చెప్పేసి అని వీడియో చేసిన. వీడియో వచ్చేసి ఏంటంటే, సో మనము ఏదైనా సరే I mean ఒకటి నాకు మ్యాటర్ తెలిసింది, అది చెప్పాలా వద్దా అనుకుంటా, I mean ఎవరికన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అని అనుకున్నా, అంతేగాని ఇది వేరే ఉద్దేశించేం కాదు. తెలుస్తుంది అంటే ఎవరితో ఎట్లా ఉండాలని చెప్పేసి తెలుస్తుంది, అంతేగాని ఇంకోటి దాని గురించి ఇంకోటి వేరే ఫీలింగ్ తోటి అయితే చెప్పేది ఏం లేదు. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే యాక్చువల్గా మా ఫ్రెండ్ గాడు ఉన్నాడు ఒకడు. సో అంటే I mean real story ఇది, నాకు తెలిసిన రియల్ స్టోరీ. బట్ ఏంటంటే ఇది చెప్తున్నాను. అయితే ఇది ఒక రియల్ స్టోరీ. ఏమైపోతుందనంటే అక్కడ ఒకటి మా ఫ్రెండే, వానికి మ్యారేజ్ అయిపోయింది. సో మ్యారేజ్ అయినాక కూడా, మ్యారేజ్ అయినాక మ్యారేజ్లో మంచిగా ఉన్నారు, మంచిగా అంతా అయిపోయింది. మ్యారేజ్ అయినాక వాళ్ళు ఏం చేశారంటే ఉన్నారు సంథింగ్ ఏదో చిన్న ఇష్యూ వల్ల, ఆ ఇష్యూ తోటి వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు. బట్ ఏంటంటే ఒక మంచి చేయనికి పోతే ఒక చెడు అవుతుంది చూసినావా? నిజంగా చెప్తున్నా కదా, ఈ జిందగీలా మంచి కోసం ఆలోచించిన వాళ్ళు చెడు వాళ్ళకి రివర్స్ ఎట్లయితే తెలుసా, చాలా ఘోరంగా రివర్స్ చూపిస్తుంది చెడు కూడా. ఎట్లా అని చెప్పేసి అనుకోవచ్చు, ఎందుకు అని చెప్పేసి ప్రతి ఒక్క డౌట్ ఉంది. ఎందుకంటే మనం మంచిగా ఆలోచిస్తాము, అవతల మనకు చెడుగా అన్నని చెప్పి, సారీ, మనము మంచిగా ఆలోచిస్తాము, అది మనకు చెడు అవుతుంది. ఎందుకు అవుతుంది అని అంటే మన అవతలోడికి ఎట్లా అర్థమవుతుందో ఎట్లా అర్థం చేసుకుంటారో తెలియదు. బట్ ఏంటంటే ఒక్కటే క్షణంతో ఏదైనా కూలిపోతుంది. ఒకటే క్షణం, సీరియస్ చెప్తున్నా, ఒకటే క్షణం, ఒక్క క్షణంతో అది ఏదైనా ఏవైనా సరే కానీ అవి ఆడికే ఫుల్ స్టాప్ అయిపోతాయి. అలాంటి ఫుల్ స్టాప్లు అయ్యే జీవితాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఈ దునియాలో ఎన్నో అయిపోయినాయి. ఏదైనా అంటే ఆఖరికి అన్నీ అయిపోయినా కూడా కొన్ని కొన్ని ఏమేమైనా సరే కూడా, అంటే I mean family problems అన్నా, life family problems వల్ల, వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో, ఇంకోటి లవ్ విషయంలో, ఎనీథింగ్. కానీ ఒక క్షణం అని చెప్పేసి ఒక వర్డ్ ఉంటుంది చూసినావా, ఒక క్షణం అని చెప్పి, ఆ ఒక క్షణం అని చెప్పేసి అని అంటారు చూసినావా, అది ఇట్లా మైండ్లో తిరుగుతున్న ఎట్లుంటుంది తెలుసా? ఇప్పుడు మనం మన బాడీ మీకు ఇట్లా మన ఒంటి మీకు చీమలు ఎట్లా పారుతుంటుందో అట్లా అనిపిస్తుంది. చీమ కుట్టాను ఎట్లా ఎట్లా తిర్రమంటుందో అట్లా అనిపిస్తుంది ఒక్క క్షణం అని చెప్పేసి అని. ఆ ఒక్క క్షణం ఒక్క క్షణం అసలు దేనికి, అసలు ఎందుకు, అసలు అట్లాంటి మాటలు రావడం ఎందుకు, అసలు మాటలు వస్తాయని చెప్పేసి అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. అంటే పాయింట్ వచ్చేసి ఏంటంటే మా ఫ్రెండ్ది స్టోరీ అని చెప్పేసి కదా, అది పాయింట్. కానీ ఇందులో వేరే వేరే అయినా కొన్ని యాడ్ అవుతాయి, దానికి మళ్ళీ మీరేం ఫీల్ అవ్వద్దు. సో ఇప్పుడు ఏంటంటే అసలు ఎందుకు ఒకరి మీద నమ్మకం ఉన్నప్పుడు ఆ నమ్మకంతో ఉండాలి, కానీ ఆ నమ్మకం మీద ఉన్నారు, నీ మీద వానుకుంది, వాని మీద నీకుంది, కరెక్ట్ కదా. అయితే ఏంటంటే వాడు నీకోసం మంచి చెప్తాడు, మంచి చెప్తాడు, చెడు చెప్తాడు. వాడు చెప్తాడు, సరే నువ్వు వానికి మంచి చెప్పు చెడు చెప్పు వానికి అవసరం లేదు. కానీ వచ్చేసి ఏంటంటే వాడికి మంచి చెప్తున్నా అంటే అరే నా గురించి ఆలోచిస్తున్నా అని చెప్పేసి అనుకోవాలి. కానీ ఆలోచించట్లేదు, ఏం లేదు, వద్దు అనుకుంటే మాత్రం అది ఎవరికి ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాలంటారు కదా. చలో అది కరెక్టే. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం మంచిగా మనోళ్ళు కాబట్టి మనం మంచిగా ఆలోచించాలి, మంచిగా చెప్పాలని చెప్పేసి అని అనుకుంటాం. కానీ అవతలోడు ఎట్లా తీసుకుంటాడో ఎట్లా మాట్లాడతాడో అని చెప్పేసి తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లా అని చెప్పి చాలా చాలా అంటే చాలా ఎన్నో చూసినాము, ఇంకా దునియాలో వింటున్నాం కూడా. సో అయితే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన మంచిగా అనేసి ఈ మంచి పదం ఎక్కువసార్లు యూజ్ చేసినాం కదా, అది ఎందుకు అనేది మీకు తెలుస్తుంది తర్వాత ఇది మొత్తం అయిపోయినాక. మంచి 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 అని అంటున్నాం కదా, మంచిగా ఆలోచిస్తే చెడు అవుతుంది అని అంటే ఒక పర్సన్కి మనము వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం వల్ల ఆ పర్సన్కి మనము మంచి చెప్పినాం. ఆ పర్సన్ ఏమన్నాడంటే సో ఏమన్నాడంటే ఇది ఫ్రెండ్ వాళ్ళ గురించి అని చెప్పేసి అదే. సో ఏమైపోయిందని అంటాడా ఇంకోటి మన ఒక్క క్షణం అని చెప్పేసి అని వాళ్ళ వైఫ్ అన్నా అంట. ఒక్క క్షణం చాలు, పెళ్ళి అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, మాట అంతా పెళ్ళి చేసుకుని అందరితో కొట్లాడి ఫైట్ చేసి పెళ్ళి చేసుకొని అంత డే చేసి పెళ్లి కాడికి వచ్చినాక కూడా వాళ్ళు ఎట్లా మాట్లాడిందనట, ఒక్క ఏదో మంచి మాట చెప్పినంటే వీడు దేని గురించి ఏదో సంథింగ్ ఏదో చిన్న చిన్న ఇష్యూలు ఉంటాయి కదా వైఫ్ అండ్ హస్బెండ్ విషయాల. ఇక లవర్ అన్న దాంట్లో, పెళ్లి భార్య భర్తల దాంట్లో, ఇంట్లో దాంట్లో, ప్రతి ఒక్క దాంట్లో లొల్లి అనేది కామన్. ఓకే కరెక్ట్. ఏంటంటే ఇప్పుడు వాడు ఏదో విషయంలో చిన్న మ్యాటర్లో ఏదో మాట, మంచి మాట చెడు మాట మనకే తెలియదు, మంచి మాటనే అనుకో. ఆ మంచి మాట చెప్పినాక తను ఇట్లా రియాక్ట్ అవ్వాలి, సరే నా కోసం అని చెప్పింది కదా, నా కోసం కదా, సరే మంచి సరే అని చెప్పేసి కామర్స్ ఉండాలి. కానీ కోపం తెప్పియకు ఏం తెప్పియకు కానీ ఏదో మాట వచ్చింది, ఓకే ఫైన్. దాని తర్వాత ఏమైపోయింది, ఒక్క క్షణం పట్టదు నేను అనుకుంటే, ఒక్క క్షణం ఏదైనా సరే కానీ ఒక్క క్షణంతో అవునన్న ఒకటే కాదన్న ఒకటే, ఒకటే సెకండ్, ఒక్క క్షణంతో ఏదైనా జరిగిపోతాయి. అట్లా అంటే ఒక్క క్షణంతో ఒక లైఫే వేరైపోయింది చూసినావా. అది నిజంగా ఒక్క క్షణం అంటే చూసినావా, నిజంగా ఆడవాళ్ళకి చాలా కోపాలు అనిపిస్తాయి. ఎందుకు కోపం ఉంటుంది ఒక ఆడదానికి, సరే ఒక ఆడామకి ఇంకో ఆడామకి శత్రువు ఉంటుంది. ఎందుకైతే నాకు అది తెలియదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఒక క్షణంతో నీ లైఫ్ తన లైఫ్ వేస్ట్ అయిపోయింది. ఎందుకు ఎందుకు నీవు ఆలోచించుకోవాలి. ఒక్క లైఫ్తోనే ఒక్క క్షణంతో లైఫ్ వేస్ట్ అయిపోయింది. ఏంటంటే తన అన్న మాట తనకే చెప్తుంటే తను యాక్సెప్ట్ చేయట్లేదు, కానీ నువ్వే కావాలని చెప్పేసి అని అంటుందంట. నువ్వు నీ వల్లనే పోయింది, నీ వల్లనే ఇదంతా ఇట్లా అయిపోయింది అని చెప్పేసి అని ఒక్క క్షణంతో మాట్లాడుతుందంట. అది ఎంతవరకు కరెక్ట్? వీని దగ్గర తప్పు ఉందో లేదో తెలియదు, ఓకే, అది సెకండరీ. ఇంకోటి వచ్చేసి ఏంటంటే తప్పు లేనప్పుడు ఈమె ఎందుకు భయపడాలి? అవును నా దగ్గర తప్పు లేదని అంటే తప్పు లేదంటే ఉండాలి. సరే ఎన్నిసార్లు చెప్పిందో సారీ, ఎన్నిసార్లు కాలు మొక్కిందో ఏలు మొక్కిందో మనకైతే తెలియదు కాబట్టి ఓకే. కానీ ఆమె నా క్షణంలో ఉంటే ఒక క్షణం అనుకుంటే చాలు విడిపోవాలనుకుంటా అని చెప్పేసి అని ఆ మాట ఎంతవరకు కరెక్ట్? సరిగా మీరు వీడియో చూసేటోళ్ళు చెప్పండి, ఎంతవరకు కరెక్ట్ అది? అది నిజంగా కరెక్ట్ కాదు. నా విషయానికి వచ్చేసి కరెక్ట్ కాదు. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. ఒక మొగోడు అన్నా సరే కానీ 10 మందిలో కూర్చోబెట్టి మాట్లాడొచ్చు. ఒక ఆడపిల్ల అంటే ఆడపిల్ల ఇజ్జత్ పోదని చెప్పేసి అని ఎట్లా అని ఉంటే చెప్పు. వాడు ఆలోచించిండు, 10 మంది చెప్పకుండా ఆలోచించిండు. సరే ఆమె 10 మంది చెప్పుకుందేమో, సరే ఓకే, నో ప్రాబ్లం. ఒక మొగోని బయట వేసి ఇజ్జత్ తీయొచ్చు, ఒక ఆడమి ఇజ్జత్ తీయలేం కదా. అది నీకైనా సరే నాకైనా సరే వర్తిస్తుంది. సో ఏంటంటే అమ్మాయి వద్దు, ఒక క్షణం చాలు, ఒక క్షణం చాలు వద్దని చెప్పేసి అని అన్న మాటకి ఆడ వాళ్ళిద్దరి లైఫే ఆడ స్పాయిల్ అయిపోయింది. ఒక రోజుల్నే జస్ట్ ఒక గంటలో ఒక హాఫ్ అన్ అవర్ ఏమో వాళ్ళ ఫైట్ అయిన విషయంలో అది అయిపోయింది. కానీ దాని తర్వాత అయినా సరే ఆమె రియలైజ్ అయింది, అదే తప్పు అని ఒప్పుకున్నాక కూడా అది ఏమంటుందో వాని తెలుసో తెలియదు. కానీ ఆమె ఫోన్ చేసిన ప్రతిసారి అంట, సరే ఆమె ఫోన్ చేసిన ప్రతిసారి అంటే ఏమైంది వద్దు అనుకుంటున్నావా, విడిపోదాం అనుకుంటున్నావా, చెప్పు, ఏదో ఒకటి చెప్పు అని చెప్పేసి. అంటే ప్రౌడ్, అంత ప్రౌడ్ చూసినావా? నిజంగా చెప్తున్నా కదా, అంత ప్రౌడ్ ఎందుకు ఉండాలి? నిజంగా చెప్పండి, అంత ప్రౌడ్ ఎందుకు ఉండాలి చెప్పు? చాలా ప్రౌడ్, చాలా అంటే చాలా ప్రౌడ్. సో నేనేమంటున్నానంటే ఎవరికైనా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి, అమ్మాయికైనా అబ్బాయికైనా నేను ఒకటే చెప్తున్నా, మీ వైఫ్ తోటి, మీ లవర్ తోటి, మీ ఫ్యామిలీ వాళ్ళతోటి ఒక్క క్షణం అని చెప్పేసి అని ఒక క్షణం అనే వర్డ్ చాలా మటుకు యూజ్ చేయకండి. మరి మీ ఫ్రెండ్స్ దాంట్లో యూజ్ చేసుకోరు, కానీ కలిసి ఉండేది మాత్రం ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరి మధ్యన ఒక క్షణం అని చెప్పేసి మాట్లాడతారు చూసినావా? అట్లాంటి మాటలు ఏ రోజు కూడా మాట్లాడద్దు. ఎందుకనంటే నేను నా కళ్ళతో చూసిన, నేను నా చెవులారా విన్నా, అలా పంచాయతీ అంతా నేను విన్నా కాబట్టి నేను చెప్తున్నా. ఎందుకనంటే వాళ్ళ ఒక క్షణంతో ఒక లైఫ్ వేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక క్షణంతో వాడు వేరే వాళ్ళతో, ఈమె వేరే వాళ్ళతో మ్యారేజ్ చేసుకొని అలాగ ఉన్నాడు అనుకో, అప్పుడు ఎవరికి బాధ? మళ్ళీ రేపు బయట కలుసుకున్నప్పుడు ఎవరికి బాధ? వీళ్ళకేదా బాధ. అట్లాంటి పనులు అసలు చేయకండి. నాకు తెలిసింది నేను చెప్పిన. సో మీరు కూడా మీ లైఫ్లో ఏమైనా అయినాయి అనుకో, ఆ ఒక క్షణము విడిపోదాం అనే మాట అసలు రానివ్వకండి. ఎందుకనంటే లైఫ్ ఒకటే, ఇది ఒకటే ఏమంటారు, మనకు లైఫ్ ఒకటే ఉంది. ఆ లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేయాలా, ఎంత కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఎంజాయ్ చేయాలి. కానీ వన్స్ మ్యారేజ్ అయినాక ఆమెనే అన్నీ అనుకోవాలా, కానీ అమ్మాయిని అనుకోవాలా, అమ్మాయి ఏమని అనుకోవాలా, వీళ్ళే నాకు అన్నీ అనుకోవాలి. కానీ లైట్ తీసుకొని ఒక క్షణం పట్టదు నేను వద్దా, నేను అనుకుంటే వద్దనుకుంటే అని చెప్పేసి మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకోవడం అసలు కరెక్ట్ కాదు. అది నిజం చెప్తున్నా కదా. నువ్వు కూడా మీరు కూడా చూసే అమ్మాయిలు కూడా కొంచెం తగ్గించుకొని ఉండాలి. ఈ వీడియో చేస్తున్నా, బట్ ఇది ఏంటంటే నేను నా మంచి కోసం అని చెప్పేసి, మంచి కోసం అని అంటే మా ఫ్రెండ్ నాకు తెలిసింది ఆ మ్యాటర్, నాకు తెలిసింది. అది నేను తప్పు ఇక్కడ పోర్ట్రేట్ చేస్తున్నా, మంచిగా పోర్ట్రేట్ చేస్తున్నా, నాకు అర్థం అవ్వట్లేదు. సో ఏంటంటే ఇందులో నాకు తప్పు అనిపించింది, వీని తప్ప వాని తప్ప అని చెప్పి కాదు, ఇద్దరి తప్పు ఉంటే ఇద్దరిని అనొచ్చు, ఒకరు తప్పు ఉంటే ఒకరిది అనొచ్చు. కానీ ఒక లైఫ్ నిలబడాలని చెప్పేసి అని ఒక లైఫ్ గురించి వీడియో చేసిన అంతేగాని దీన్ని వేరే విధంగా తీసుకొని అంటే అమ్మాయిలే తప్పు అని చెప్పేసి అని అసలు అనను, అబ్బాయిలే తప్పు అని చెప్పి అసలు అనను. ఏంటంటే ఒక లైఫ్ మంచిగా ఉండాలని చెప్పేసి అని ఆ లైఫ్ గురించి ఆలోచించి నేను చేసిన తప్పే చేస్తున్నా. కానీ వీడియో వేరే విషయం వేరే ఉద్దేశించి కూడా కాదు, మీరు ఏ రకంగా తీసుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను కదా, ఒక లైఫ్ మంచిగా ఉండాలంటే వాళ్ళిద్దరు కొట్టుకుని తిట్టుకున్నా మళ్ళీ కలిసి ఉండేది వాళ్ళు. ఒక క్షణము వీడు తాగొచ్చి ఆమెను కొట్టినా వాడే తర్వాత పోయి కాలు మొక్కాలి. ఇప్పుడు ఆమెంతలో ఆమె వద్దు అనుకొని నువ్వేంద్రా బై అని చెప్పేసి అని అమ్మాయి నోట్లకి వస్తే మాత్రం అది ఏ మొగోడు తట్టుకోలేడు, ఏ మొగోడు కూడా భరించలేదు. ఇది మాత్రం నిజం. అంతెందుకు బ్రో, చెప్తున్నా కదా, మనం లవ్ చేసిన అమ్మాయి ఏటని పెళ్లి చేసుకుందని మనకి ఎంత బాధ అనిపిస్తుంది అంటే, మనతో లవ్ చేసింది, మనతో రిలేషన్ ఉంది, రిలేషన్ ఉన్నాక సరే కూడా ఏదో చిన్న ఇష్యూ వల్ల బ్రేకప్ అయిపోయి ఆమె వేరేటని పెళ్లి చేసుకొని వానితో కష్టాలు సుఖాలు భరించుకుంటుంటే అది మన కండ్ల ముంగట మనం తెలుసుకుని ఉంటే మనం ఎంత బాధ అనిపిస్తుంది. అట్లాంటి బాధలు ఎవరు పడకండి, అట్లాంటి బాధలు ఎవరు ఫేస్ చేయకండి. ఏదున్నా సరే కానీ అండర్స్టాండింగ్ మీద ఉండాలి, చేసుకోవాలి. కానీ మనం చెప్తున్నారు కదా, మొగోడు ఎంత తగ్గి ఉండాలి, దానికి మించి ఆడామె కూడా తగ్గే ఉండాలి. కానీ ఇద్దరి తప్పు ఇద్దరి అని చెప్పేసి అని మాట్లాడాలి. లైఫ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే లైఫ్. ఆ లైఫ్కి ఏడికైనా వెళ్ళిపోతాం, ఎవరినైనా ఎదిరిస్తాం, ఎవరితోనైనా మాట్లాడతాం. కానీ ఒకటి లైఫ్ని ఒక క్షణంతో అయిపోగొట్టించుకోవద్దు. ఏదైనా సరే మాట్లాడుకోవాలి, చేసుకోవాలి. కానీ ఒక క్షణం అని చెప్పేసి నాడికే ఇట్లా రిబ్బన్ కట్ చేసినట్టు కట్ చేసేసి నీ లైఫ్ నీది నా లైఫ్ నాది అని చెప్పేసి అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదు. సో ఈ వీడియో అయితే నేను చేసిన, దీనికి నాకు ఎట్లా రెస్పాన్స్ వస్తుందో నాకు తెలియదు మేబీ. కానీ నేను ఒకటే మాట అంటున్నాను ఏంటంటే, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కించపాసి చేస్తలేను, ఆపోజిట్ పర్సన్స్ని కూడా నేను తప్పు అని చెప్పి చేయట్లేను. ఇదేంటంటే నా ఫ్రెండ్ లైఫ్లో నా ఫ్రెండ్కి అయింది, కానీ అది ఒక వీడియో రకంగా చూపిస్తే ఇప్పుడు నా వాళ్ళిద్దరికి అయింది, నా ఒక్కరికి తెలుసు. 10 మంది తెలియాలంటే 10 మంది ఒక క్షణం అని చెప్పేసి మనం నోరు జారకుండా ఉండాలి, ఇట్లా ఉంటుంది స్టోరీ అని సిచ్యువేషన్ అని చెప్పేసి అని ఉంటుంది, అంతేగాని వేరే విధం ఏం కాదు. నేను ఏదో నాకు తెలిసింది నేను చెప్పిన, అంటే తెలిసింది అంటే చూసిన కాబట్టి మా స్టోరీ విన్నా కాబట్టి చెప్తున్నా. ఈ స్టోరీ మీకు అర్థమైతే ఓకే, అర్థం చేసుకోకపోతే మళ్ళీ ఇంకోసారి చూడండి. ఇంకోసారి ఎందుకు చూడమంటున్నా అంటే, ఒకటి నేను క్లారిటీ ఎందుకు ఇస్తున్నాను అంటే, ఆడ వచ్చేసి ఏంటంటే ఒక లైఫ్ మంచిగా ఉండాలి, ఒక లైఫ్ కోసము ఒకటేసారి వస్తే లైఫ్, ఒకటేసారి మ్యారేజ్ అయితే ఒక క్షణంతో అన్ని విడిపోయేటట్టు చేసుకోవద్దు, ఒకటే అంటున్నాను అంతే. ఒకసారి ఉండే లైఫ్, ఒకసారి అయ్యే పెళ్ళి జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి. కానీ మధ్యలో ఎన్నో ఏదేదో లొల్లి వచ్చేసి ఒక క్షణంలో నేను అనుకుంటే విడిపోవాలనుకుంటా అని చెప్పేసి అట్లా మాటలు మాట్లాడుతూ, ఇది ఓన్లీ వీడియో వచ్చేసి ఒక ఓన్లీ మాత్రం నేను చేసేది ఏంటంటే లైఫ్ బాగుండాలి, ఆ లైఫ్లో మనం ఎన్నో హ్యాపీనెస్ ఉండాలని నేను చేస్తున్నా, అంతేగాని అంతకుమించి ఇంకేం లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి OyeNani అఫీషియల్కి.